Nellore నగరంలోని స్థానిక మైపాడు రోడ్డు నందు గల కేపీఆర్ కళ్యాణ మండపం నందు nellore జిల్లాకు చెందిన వివిధ రాజకీయ పార్టీలు తెలుగుదేశం, బీజేపీ, కాంగ్రెస్ నాయకులు విచ్చేసి అధ్యక్షుడిగా ప్రమాణ స్వీకారం చేసిన కొండా ప్రవీణ్ శంకర్, ఉపాధ్యక్షులు కోట సత్యనారాయణ, కోశాధికారి సోమిశెట్టి రమేష్లను అభినందించి సత్కరించారు. ఈ సందర్భంగా దాదాపు మూడు వందల యాభై మందికి సంక్రాంతి కానుకగా నిత్యావసర సరుకులు పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో nellore నగరానికి చెందిన ఆర్యవైశ్య ప్రముఖులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
పొలిటికల్ నాయకులను అందరినీ ఆహ్వానించాము. అలాగే మా ఆర్యవైశ్యులు అందరినీ మా ఈ ఫంక్షన్కి ఆహ్వానించాము. ఈరోజు అను అనూహ్యంగా మేము అనుకున్న దానికంటే ఎక్కువ మంది వచ్చారు. దీనిని కొందరు వ్యక్తులు భయభ్రాంతులకు గురి చేసి జనాల్ని రానియకుండా చేయాలని ఎన్నో ప్రయత్నాలు చేశారు. అవన్నీ మా మీద ఉన్న నమ్మకంతో మా ముందుకు అందరూ వచ్చి ఈరోజు ఈ అభినందన సభను దిగ్విజయం చేసిన దానికి ప్రతి ఒక్కరికి, మాతో పాటు కష్టపడిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. రాబోయే కాలంలో నేను గతంలో ఈ తొమ్మిదేళ్లలో కొన్ని సేవా కార్యక్రమాలు చేస్తున్నాను. అన్నదాన సమాజంలో కానివ్వండి, లయన్స్ క్లబ్లో కానివ్వండి, అవోపాక్ కానివ్వండి, అలా ఎన్నో కార్యక్రమాలు చేశాను. అలాగే ఈరోజు కూడా మూడు వందల ముప్పై మందికి పలసరుకులు సంక్రాంతి కానుకగా అందరికీ ఇవ్వడం జరిగింది. ఈ మొత్తం కూడా దాతల సహకారంతో ఒక మెసేజ్ ద్వారానే నాకు ప్రతి ఒక్కరూ స్పందించి మాకు అమౌంట్ పంపించడం జరిగింది. ఇలాగే ఎన్నో కార్యక్రమాలు గత రాబోయే కాలంలో కూడా మా స్టేట్ అధ్యక్షులు చిన్నిరామ సత్యనారాయణ గారి ఆదేశాలతో, మా కమిటీ ఆశ ఆదేశాలతో అందరితో అందరినీ కలుపుకొని ప్రతి కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోతామని సభాముఖంగా తెలియజేస్తున్నాం. Thank you.
చెప్పండి. శ్రీ పొట్టి శ్రీరాములు nellore జిల్లా అర్బన్ ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో మొట్టమొదటి ప్రోగ్రాం ఈరోజు nellore మైపాడు గేటు కేపీఆర్ కళ్యాణ మండపం నందు అభినందన సభ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సభకి అతిరథ మహారథులు, అన్ని రాజకీయ పార్టీ నాయకులు, కాంగ్రెస్ పార్టీ అయితేనేమి, బీజేపీ అయితేనేమి, తెలుగుదేశం అయితేనేమి, అలాగే వైసీపీ అయితేనేమి, ఆల్ పార్టీస్ నాయకులందరినీ కూడా ఆహ్వానించడం జరిగింది. ఆర్యవైశ్యులంటే అందరికీ సమ్మతించినటువంటి ఆర్యవైశ్యులు, ఒక్క పార్టీకి సంబంధం లేకుండా అన్ని పార్టీల్లో మా ఆర్యవైశ్యులు ఉన్నారు. కాబట్టి గతంలో మాదిరిగా ఒక పార్టీకి ముద్ర వేయించుకోకుండా అన్ని పార్టీలను కూడా, అన్ని పార్టీల ఆర్యవైశ్యులను కూడా కలుపుకొని ముందుకు పోయేదానికి ఈ యొక్క కార్యక్రమం ఈరోజు జరిగింది. కానీ మాకు నిన్నటి దినం గతంలో ఉన్నటువంటి ముక్కాల ద్వారకనాథ్ గారు వారి యొక్క మిత్ర బృందం మరి ఈ యొక్క కార్యక్రమాన్ని జరపకూడదు అనే ఉద్దేశంతో నిన్న సాయంత్రం టూ టౌన్ పోలీస్ స్టేషన్లో మా మీద కంప్లైంట్ ఇవ్వడం కూడా జరిగింది. ఆయన ఎన్ని కంప్లైంట్ ఇచ్చుకున్నా ప్రజలు మా పక్క ఉన్నారు, వైశ్యులు మా పక్క ఉన్నారు. అందువల్ల ఏంటంటే వాళ్ళు ఎన్ని అడ్డంకులు జరిపినా, ఎన్ని కష్టాలు పెట్టినా మా కార్యక్రమాలను మేము ముందుకు సాగించుకొని పోతాం. ఎందుకంటే న్యాయం మా పక్కుంది. కోర్టు మాకు ఆదేశం ఇచ్చి ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా అతనికి ఇదే గుణపాఠం. ఇంకనైనా ద్వారకనాథ్ గారు నేర్చుకోవాలి, అందరితో కలిసిపోయే మార్గాన్ని ఎన్నుకోవాలి. గత నూట పద్దెనిమిది సంవత్సరాల చరిత్రలో ఇప్పటికీ ముప్పై ఐదు మంది ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షులుగా పనిచేస్తే ఆ అధ్యక్షులుగా ఈ ముప్పై ఐదు మందిలో సస్పెండ్ చేయబడి ఎలిమినేట్ చేయబడిన వ్యక్తి ఎవరంటే మహా మహాసభ అధ్యక్షుడిగా ముక్కాల ద్వారకనాథ్. ఇది ప్రజలందరూ కూడా గమనించాల. ముప్పై ఐదు మందిలో ఈ ఈరోజు ఇతన్ని ఎలిమినేట్ చేయడం జరిగింది మహాసభ నుంచి. కాబట్టి మంచి బుద్ధితో మంచి సలహాలు తీసుకొని అందరితో కలిసిపోయే మార్గాన్ని ఎన్నుకోవాలని చెప్పి ద్వారకనాథ్ గారికి నేను హెచ్చరిస్తున్నాను.
సోమిశెట్టి వెంకట రమేష్ బాబు గారు, సన్ ఆఫ్ సోమిశెట్టి లక్ష్మణ. ఈరోజు అర్బన్ ఆర్యవైశ్య సంఘంలో నన్ను గుర్తించి కోశాధికారిగా నాకు ఒక పదవిని ఇవ్వడం జరిగింది. కోట గురుబ్రహ్మం గారు నన్ను కలిసినప్పుడు, నువ్వు చాలా చక్కగా పనిచేస్తున్నావు, హుషారుగున్నావు, నువ్వు ఒక బాధ్యత తీసుకో అని అడగడం జరిగింది. వారి కోరిక మేరకు పెద్దలందరూ కూడా ఆమోదించి రమేష్ అయితే మంచి వ్యక్తి, ఆ పదవికి న్యాయం చేస్తాడని కమిటీ మెంబర్లందరూ కూడా మద్దతు ఇచ్చి నన్ను నాకు బాధ్యత బాధ్యతని అప్పచెప్పారు. సో ఈ బాధ్యతని నేను శిరసావహిస్తాను. నేను వృత్తిపరంగా చెన్నై హాస్పిటల్స్ ఇన్ఫర్మేషన్ సెంటర్ నడుపుతుంటాను. గతం నుంచి నేను ఎన్నో సేవా కార్యక్రమాలు, కల్చరల్ అయితేమి, మెడికల్ పరంగా అయితేమి ఎన్నో సేవా కార్యక్రమాల్లో పార్టిసిపేట్ చేసి గౌరవ డాక్టరేట్, సోషల్ సర్వీస్లో గౌరవ డాక్టరేట్ కూడా తీసుకోవడం జరిగింది. ఇదే విధంగా ఈరోజు కమ్యూనిటీ పరంగా ఆర్యవైశ్యులకి సేవ చేసే భాగ్యాన్ని నాకు కల్పించినటువంటి నా పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, నాకు ఇచ్చిన బాధ్యతని నిర్వర్తించి ఇంకా భవిష్యత్తులో ఉన్నత పదవుల్ని సర్వీస్ పరంగా నేను సంపాదించుకోగలిగిన నమ్మకంతో వాసవి మాత ఆశీస్సులు నాకు పూర్తిగా కావాలని కోరుకుంటూ, ఆ దేవుడి ఆశీస్సులు అందరినీ కావాలని కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.